కావచ్చు, లేక రెండు లక్షల రూపాయల రైతుల రుణమాఫీ ఏకకాలంలో చేస్తామని చెప్పిన విషయం కావచ్చు, ప్రతి ఎకరానికి పదివేల రూపాయల రూపాయలు రైతులకు అందించే విషయంలో కావచ్చు. ఇదే కాకుండా మహిళలందరూ కూడా నెలకు రెండు వేల ఐదు వేల రూపాయలు ఇస్తామని, నిరుద్యోగులందరూ కూడా నాలుగు వేల రూపాయల నిరుద్యోగ భృతి ఇస్తామని గ్యారంటీల పేరుతో, డిక్లరేషన్ల పేరుతో రాహుల్ గాంధీ ఆ రోజు ప్రజలకు ఊరూరా తిరిగి హామీ ఇచ్చి, ఈరోజు కాంగ్రెస్ పార్టీ తమ పాత అలవాట్ల పద్ధతిలోనే ప్రజలను గారడీ చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు, మోసం చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ ఈరోజు మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాంగ్రెస్ పార్టీ గత అరవై ఐదు డెబ్బై ఐదు సంవత్సరాలుగా ఈ దేశాన్ని అనేక రకాలుగా మోసం చేసి ఈరోజు మళ్ళీ ప్రజలను మభ్యపెట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఉన్న నలభై సీట్లు కూడా వచ్చే పరిస్థితి లేదు. కాంగ్రెస్ పార్టీని ప్రజలు ఇప్పటికే అన్ని రాష్ట్రాలలో ఓడించారు. మిగిలిన మూడు రాష్ట్రాలు హిమాచల్ ప్రదేశ్, తెలంగాణ, కర్ణాటకలో కూడా మెజార్టీ సీట్లు నైంటీ పర్సెంట్ సీట్లు భారతీయ జనతా పార్టీ గెలవబోతుంది. హిమాచల్ ప్రదేశ్లో నాలుగు నాలుగు సీట్లు బీజేపీ, కర్ణాటకలో నైంటీ పర్సెంట్ సీట్లు బీజేపీ, తెలంగాణలో కూడా డబల్ డిజిట్ సంఖ్యలో కూడా బీజేపీ గెలవబోతూ ఉంది. కాంగ్రెస్ పార్టీ ఎక్కడ కూడా ఈరోజు వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో తమ ప్రభావం చూపదు. మరి రాహుల్ గాంధీ నాయకత్వం మీద కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు విశ్వాసం లేదు, దేశ ప్రజలకు విశ్వాసం లేదు. కాంగ్రెస్ పార్టీ అంటేనే కరప్షన్ పార్టీ కింద, కాంగ్రెస్ పార్టీ అంటేనే ఈరోజు ఫెయిల్యూర్ పార్టీ కింద దేశ ప్రజలు చూస్తున్నారనే విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నాను.